ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నిహారిక కృష్ణతో నాకు దక్కాల్సిన అదృష్టం అవనికి దక్కపోతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. అది కూడా అమ్మవారి అంశ, అది ఇంకా మరింత బాధగా ఉంది. అందుకే అవని ఎట్టి పరిస్థితుల్లోనూ బిడ్డని కనకూడదు అని నిహారిక చెప్తూ ఉండగా, ఒకసారి అలాంటి ప్రయత్నం చేసి నీకు అబార్షన్ అయ్యేలా చేసుకున్నావు, ఇప్పుడు మరో ప్రయత్నం అవసరమంటావా బేబీ అని కృష్ణ అడగగానే, ఒకటి రెండు సార్లు గురి తప్పిందని వేటగాడు గురి మార్చుకుంటాడా బేబీ, కూడా ఆ వేటగాడు లాంటి దాన్ని, అందుకే మరో ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నాను, ఈసారి నా ప్లాన్ ఫెయిల్ కాదు అని నిహారిక అంటుంది. ఆ ప్లాన్ ఏంటో నాకు చెప్పు అని కృష్ణ అడుగుతుండగా, చెప్తాను రా అని సరాసరి కిచెన్ లోకి తీసుకుని వెళ్తుంది. ఇక కృష్ణ, ఇదిగో అవనిని ఏదో చేస్తానని చెప్పావు, నువ్వు వంటగదిలోకి వచ్చావేంటి అని అడుగుతుంటాడు. నేను వంట చేయడానికి రావట్లేదు, కాసేపట్లో అవని కుంకుమ పువ్వు కలిపిన పాలు తాగడానికి వంటగదిలోకి వస్తుంది, మనం గ్యాస్ ఓపెన్ చేసి లైట్స్ ఆఫ్ చేసి వెళ్ళిపోదాం. అవని ఈ కిచెన్ లోకి వచ్చి లైట్స్ ఆన్ చేస్తుంది. అప్పటికే గ్యాస్ బాగా లీక్ అయి ఉంటుంది కాబట్టి డామ్ అని సిలిండర్ పేలుతుంది. అవని సినిమాలో చూపించినట్టు ఎగిరి అవతల పడుతుంది, అబార్షన్ అయిపోతుంది. ఎలా ఉంది నా ఆలోచన అని నిహారిక అడగగానే కృష్ణ షాక్ అయిపోతాడు. అవని బిడ్డ కాదు, ఆ పేలుడికి అవని కూడా పోయేలా ఉందిగా అని అంటూ ఉంటాడు. అంతలో అవని కిందికి వస్తూ ఉంటుంది. అది జరిగితే పీడ విరగడైపోతుంది, మన లెక్కల్లోకి రాకుండా అగ్ని ప్రమాదం లెక్కల్లో వేసేయచ్చు అని నిహారిక అంటుంది. పొరపాటున వంటగదిలోకి అక్కో వదిన వస్తే అని అడుగుతూ ఉంటాడు. ఈ సమయంలో ఎవరు రారు, అందుకే ఈ టైం ని ఫిక్స్ చేశాను. పొరపాటున వాళ్ళు వచ్చారే అనుకో, వాళ్ళ కర్మ అనుకోవాలి అంతే. నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే అవని పరిస్థితి కూడా నా పరిస్థితి అయిపోతుంది అని నిహారిక గ్యాస్ లీక్ చేస్తూ ఉండగా అవనికి పుట్టబోయే బిడ్డ విషయంలో ఇంత పెద్ద స్కెచ్ వేసింది. కోమలకి నాకు పుట్టబోయే బిడ్డ గురించి తెలిసింది అనుకో, నన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తుందేమో, ఆ విషయం టైం చూసుకొని నేను చెప్పాలి అని కృష్ణ మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అంతలో నిహారిక ఫుల్ గా గ్యాస్ లీక్ చేసి పద పద అని లైట్స్ ఆఫ్ చేసి కిచెన్ నుంచి బయటకు వెళ్ళబోతూ ఉండగా అంతలో అవని వస్తూ ఉంటుంది. ఇక నిహారిక అదిగో లక్కీగా అవని కూడా మంచి టైంకి వస్తుంది, అవని మనల్ని ఇక్కడ చూడకూడదు, లోపలికి వెళ్ళి అక్కడి నుంచి బయటకు వెళ్దాం పద అని ఇద్దరు కూడా బయటకు వెళ్లి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అంతలో అవని కిచెన్ లోకి వెళ్లి చీకటిగా ఉండటంతో లైట్స్ ఆన్ చేయబోతూ ఉండగా అంతలో అమ్మవారి రూమ్ లో నుంచి అమ్మా అమ్మా ఒకసారి ఇలా రామ్మా అని పిలుపు వినిపిస్తుంది. ఇక దాంతో అవని లైట్స్ ఆన్ చేయకుండానే ఎవరా పిలిచేది అని వెతుక్కుంటూ పూజ రూమ్ దగ్గరికి వెళ్లి అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటాడు. అంతలో శేఖర్ వచ్చి అవని ఏం వెతుకుతున్నావు అని అడుగుతుంటాడు. నేను పాల కోసమని వంటగదిలోకి వెళ్ళాను బావా, అంతలో అమ్మ ఇటు రామ్మా అని ఇక్కడి నుంచే వినిపించాయి, అందుకే వచ్చాను అని చెప్తూ ఉంటుంది. అలాంటి పిలుపులు నాకే వినిపించలేదే అని శ్రీకర్ అంటాడు. నాకు వినిపించాయి బావా అని చెప్తూ ఉండగా ఆశ్చర్యంగా ఉంది అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అంతలో బంగారం ఈ పాటికి నాటుపాము పేలినట్టు పేలుండాలి, అవనే కాకుండా వంటగది కూడా ఎగిరిపడి ఉండాలి బేబీ అని కృష్ణ అంటుంటే వెళ్ళి చూద్దాం పద అని ఇద్దరు కూడా కిచెన్ దగ్గరికి వస్తూ ఉంటారు. అంతలో శ్రీకర్ అవనితో కడుపుతో ఉన్నావు కదా, బిడ్డ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు కాబట్టి నీకు అలా అనిపించి ఉంటుంది అని అంటూ ఉండగా, లేదు బావా నేనేం అలా ఊహించుకోలేదు, నిజంగానే అలా వినిపించింది అని చెప్తూ ఉండగా, వారి గది నుంచి నీకు అలా పిలుపు వినిపించింది అంటే అమ్మవారు నీకేదో మేలు చేయాలని సంఘటన చూపించి ఉంటుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అంతలో నిహారిక కృష్ణ కిచెన్ లోకి వెళ్ళి చూడగా అక్కడ అవని లేకపోవడంతో అవని ఇందాకే వచ్చింది కదా, లోపలికి రాకుండా ఇంకేదైనా పని చూసుకుందామని వెళ్ళిపోయిందా ఏంటి అని నిహారిక అంటుంటే, బేబీ గ్యాస్ అయితే లీక్ అయినా స్మెల్ వస్తుంది అని కృష్ణ అంటుంది. అసలు కరెంట్ ఉందా లేదా అని నిహారిక అంటుంది. ఓసారి చెక్ చేసి చూడు అని కృష్ణ చెప్పడంతో నిహారిక అలా లైట్స్ ఆన్ చేయగానే గ్యాస్ ఢామ్ అని పేలి నిహారిక కృష్ణ ఇద్దరు కూడా ఒక్కసారిగా బయటకు వెళ్లి ఎగిరి పడతారు. ఇద్దరు వాళ్ళంతా కూడా మసిబారిపోయి నల్లగా మాడిపోయిన మొహాల్లాగా కనిపిస్తూ ఉంటాయి. ఇక సౌండ్ వాళ్ళ అరుపులు విన్న అవని, శ్రీకర్, పెద్దరాజు, వసంత ఏం జరిగింది, ఏంటా శబ్దం, ఏంటా అరుపులు అని అలా బయటకు వచ్చి నిహారిక కృష్ణ చూస్తూ పెద్దరాజు, వసంత వీళ్ళెవరండి అని వాళ్ళిద్దరిని గుచ్చి గుచ్చి చూస్తూ ఉండగా అవని శ్రీకర్ కూడా వచ్చి అలా చూస్తూ ఉండగా మన కృష్ణ నిహారికలు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఏమైంది మీకు, ఎందుకు అలా అయిపోయారు అని అవని అడుగుతూ ఉండగా అది మేము కాఫీ పెట్టుకుందామని వెళ్ళాము, ఇంతలో గ్యాస్ పేలింది అని నిహారిక చెప్తూ ఉండగా ఇంకా నయం వాళ్ళంతా మసబారింది, కాలిపోలేదు, అదృష్టవంతులు మీరు అని వసంత అంటూ ఉండగా అదృష్టవంతులు వాళ్ళు కాదు నా అవని అని శ్రీకర్ అంటుంటే అదేంటి అని పెద్దరాజు అడుగుతూ ఉండగా అవును బావా, అవని నా కోసం కాఫీ తీసుకురావడానికి వెళ్ళింది, ఇంతలో అమ్మ అని పిలుపు పూజ గది నుంచి వినిపించిందంట, అందుకే అవని కిచెన్ నుంచి వచ్చేసింది అని శ్రీకర్ చెప్తూ ఉండగా నిహారిక కృష్ణ షాక్ అయిపోతూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. లేదంటే ఇప్పుడు వీళ్ళకి జరిగినట్టు అవనికి జరిగి అని శ్రీకర్ అంటుంటే అమ్మవారు నాకేదో మేలు చేయడానికి సంకేతంగా పిలుపునిచ్చిందని ఇందాకే అన్నావు కదా బావా, ఈ ప్రమాదం నుంచి నన్ను తప్పించడానికి అయి ఉంటుంది అని అవని అంటుంది. జరగరాంది ఏదైనా జరుగుంటే నీకు అబార్షన్ అయిపోయి ఉండేది అని శ్రీకర్ అంటూ ఉండగా ఈ సమయంలో మీరు కాఫీ తాగరు కదా, ఒకవేళ తాగాలి అనిపించిన అవనినో వసంతనో అడుగుతారు కదా, అలాంటిది మీరిద్దరూ ఒకేసారి లింగులింగమంటూ వంటగదిలోకి ఎందుకు వెళ్లారు? మీరు వెళ్ళిన సమయంలోనే ఎందుకు వెళ్ళింది? నాకు రకరకాల అనుమానాలున్నాయి your honour, ఏదో జరిగింది అని పెద్దరాజు అడుగుతుండగా బాబా ఇలాంటి సమయంలో ఇలాంటి క్వశ్చన్స్ వేయకు బావా, అసలే ఒళ్ళంతా సురసుర మండుతుంది, మీరాపండి రాజుగారు అని కృష్ణ నిహారిక అరుస్తూ ఉండగా అంతలో అవని మీ మనసులో ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయో తెలియదు కానీ మీరైతే పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నారు, మీ టైం బాగుంది అని అవని అంటుంటే మీ ఓదార్పు మాటలు మాకు అవసరం లేదు, ఈ రోజు మా టైం బాలేదు అందుకే ఇలా జరిగింది అని అంటూ ఇక నిహారిక కృష్ణ ఇద్దరు రూమ్ లోకి వెళ్లి ఒళ్ళంతా క్లీన్ చేసుకొని ఇక ఇద్దరు కూర్చొని ఒకరికొకరు ఆయింట్మెంట్ రాసుకుంటారు. ఆయన ఆ అవనికి అమ్మవారు కటాక్షం బానే ఉంది అందుకే తప్పించుకుంది, అవని కడుపు పోవడానికి నువ్వు వేస్తున్న ప్లాన్ లో ఒకటి కూడా వర్కౌట్ అవ్వట్లేదు, గతంలో వేసిన ప్లాన్ వల్ల నీకు అబార్షన్ అయింది, ఇప్పుడు వేసిన ప్లాన్ వల్ల మన ప్రాణాల మీదకి వచ్చింది అని కృష్ణ అంటుంటే ఇలాంటి విషయాలు ఇలా పబ్లిక్ గా మాట్లాడుకోవద్దు బేబీ అని నిహారిక అరుస్తూ ఉండగా అయితే డోర్ వేసేస్తాను ఉండు అని చెప్పేసి కృష్ణ అలా లేచి వెళ్ళబోతూ ఎదురుగా పెద్దరాజును చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక నిహారిక కూడా ఏంటి బేబీ అని అడుగుతూ ఎదురుగా పెద్దరాజును చూసి తను కూడా షాక్ అవుతూ ఉండగా ఇక పెద్దరాజు లోపలికి వచ్చి విన్నా అంతా విన్నా, జరిగిన సంఘటనలో మీ పాత్ర ఉందని నా సిక్స్త్ సెన్స్ చెప్తూనే ఉంది, అదే విధంగా జరిగింది, మీరిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ కాదురా బాబు, నైఫ్ అండ్ నాటు బాంబులు, మీ దుంపలు దగ్గర మీరెక్కడ దొరికారా బాబు, ఎప్పుడు రక్త చరిత్ర సినిమాలే చూడకండి, అప్పుడప్పుడు కుటుంబ కథా చిత్రాలు కూడా చూడండి, లేదంటే మీకు రాక్షసులకి పెద్ద తేడా లేకుండా పోతుంది. అబ్బబ్బా మరీ ఇంత దారుణంగా ప్రవర్తిస్తారు అనుకోలేదు, ఈ ఇంటికి వారసురాల్ని పోతున్న ఆవుల మీద ఇంతటి కుట్ర అయ్యో బాబోయ్, మీ దరిదాపుల్లో కూడా ఉండకూడదురా సామి అని చెప్పేసి పెద్దరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా, ఆగండి రాజు గారు, మీకు దోమ కరిచిందనుకోండి ఏం చేస్తారు అని నిహారిక అడుగుతూ ఉండగా చంపేస్తాను అని చెప్తూ ఉంటాడు. మరి పాము కాటేయడానికి వస్తే ఏం చేస్తారు అని అడగగానే దాన్ని చంపేస్తా అని చెప్తూ ఉండగా, శత్రువు ఎవరో తెలిస్తే ఏం చేస్తారు అని నిహారిక అడగగానే శత్రువు మీద గెలవడానికి ప్రయత్నం చేస్తాను అని పెద్దరాజు చెప్తూ ఉండగా, మేము కూడా అదే చేస్తున్నాం. అవును మీద ఉన్న అభిమానంతో మీరు వెళ్ళి ఈ విషయం చెప్పారే అనుకోండి, మీకు ఏమొస్తుంది? బూడిద కూడా రాలదు. అదే మాతో చేతులు కలిపారనుకోండి, లక్షలు బావా లక్షలు రాలుతాయి. ఇల్లరికం అల్లుడిగా మీకేమైనా స్పెషల్ గౌరవాలు ఉన్నాయా? రేపటి రోజున అవనికి పిల్లలు కలిగితే మన పరిస్థితి ఏంటి? ఇంచుమించు అడుక్కునే వాళ్ళకి దగ్గరగా ఉంటాం. మనకి అలాంటి పరిస్థితి అవసరమా చెప్పండి రాజుగారు అని నిహారిక కృష్ణ అడుగుతుండగా, రాకూడదు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక దారిలోకి వచ్చాడు బావా, అయితే నువ్వు కూడా మాతో చేతులు కలుపు, మీకు ఎప్పుడు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాం. అవని మనకి అన్ని విధాలుగా అడ్డం రాజు గారు, అర్థం చేసుకోండి అని నిహారిక కృష్ణ చెప్తూ ఉండగా, మీరు చెప్పింది నాకు సమ్మతమే, మీతో చేతులు కలిపి మీకు సపోర్ట్ గా ఉంటాను అని పెద్దరాజు చెప్పడంతో నిహారిక కృష్ణ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక తర్వాత అవని కిచెన్ లోకి కూరగాయలు తీసుకుని వెళ్తూ ఉండగా అంతలో వేదవతి ప్రసాదరావు వచ్చి, అవని ఏంటమ్మా ఇలాంటి పనులు చేయొద్దని చెప్పాం కదమ్మా అని అడుగుతూ ఉండగా, అయ్యో పర్లేదులే అత్తయ్య అని అవని అంటుంది. అత్తయ్య చెప్పినట్టు వినొచ్చు కదమ్మా అని ప్రసాదరావు అంటుంటే, అది కాదు మావయ్య అని అవని అంటుంటే, నువ్వు ఇలారా అని అవని చేపట్టుకుని హాల్లోకి తీసుకుని వెళ్లి, వసంత నిహారిక ఒకసారి రండి అని వేదవతి పిలవటం పెద్దరాజు వసంత వచ్చి ఏంటమ్మా అని అడుగుతూ ఉండగా, అవని ఇంతకు ముందు అన్ని పనులు చేయడం వేరు, ఇప్పుడు వేరు, ఇలాంటి పనులు చేయించొద్దని చెప్తున్నాం కదా అని వేదవతి అడుగుతూ ఉండగా, నేనే చేస్తున్నాను కదమ్మా అని వసంత అంటూ ఉండగా, అవని ఒట్టు మనిషి కాదని తెలుసు కూడా అవనితో ఇలాంటి పనులు ఎలా చేయిస్తున్నారు? మీరు రూమ్ లో కూర్చొని ఏం మంత్రాలు జరుపుకుంటున్నారు? ఖాళీగానే ఉన్నారు కదా, పనులు చేయొచ్చు కదా అని వేదవతి అరుస్తూ ఉంటుంది. అంతలో నిహారిక కృష్ణ కూడా వచ్చి చూస్తూ చేస్తాంలేమ్మా అని వసంత చెప్తూ ఉండగా, ఇక శ్రీకర్ అన్నయ్య బావా మనం కూడా హెల్ప్ చేద్దాం రండి అని పిలుస్తూ ఉండగా, వంటగదిలోంచి పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాం, ఈ సమయం మాతో పనులు చేయిస్తామంటారేంటి అని కృష్ణ అడుగుతూ ఉండగా, అలాంటి సాకులు చెప్పకండి అని ప్రసాదరావు అరుస్తూ ఉండగా, సాకులు కాదు మావయ్య, నిన్న వంటగదిలో ప్రమాదం జరిగిందని తెలుసు కదా మీకు అని పెద్దరాజు అడుగుతూ ఉండగా, అయినా నాకు తెలియక అడుగుతాను, అవనికి ఓ పెద్ద మహారాణి పుడుతున్నట్టు ఎందుకింత హడావుడి చేస్తున్నారు అని నిహారిక అడుగుతూ ఉండగా, మన ఇంటి విలవెలుపు సాక్షాత్తు అమ్మవారి పుడుతున్నారు, తెలియదాల్లా అడుగుతావేంటి అని శ్రీకర్ అడుగుతూ ఉండగా, అత్తయ్య వంటగదిలో పనులు అందరం కలిసిమెలిసి చేసుకుంటాం, మీరు వెళ్ళండి అని అవని చెప్తూ ఉండగా, నువ్వు డెలివరీ అయ్యేంత వరకు ఇంటి పనులు చేయడానికి వీల్లేదు అంతే అని వేదవతి చెప్తూ ఉండగా, అంతలో సుజాత వచ్చి ఈ ఇంట్లో ఉంటే పనులు చేయకుండా ఎందుకుంటుంది, చేయనీయకుండా ఎందుకుంటారు, అందరికీ అంచాలు మంచాల దగ్గరికి రావాలి కదా, అందుకే అవనిని మా ఇంటికి తీసుకెళ్దామని వచ్చాను అని చెప్పేసి అవని రావెళ్దాం అని సుజాత తీసుకుని వెళ్ళబోతూ ఉండగా, అవనిని మా ఇంట్లో కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నావు, నువ్వు అవని గురించి ఆలోచించుకో అని వేదవతి చెప్తూ ఉండగా, నాకు నమ్మకం లేదు అని సుజాత అంటూ ఉండగా, నువ్వు నమ్మకపోతే అది మా తప్పు కాదు కదా అని ప్రసాదరావు అంటూ ఉండగా, ఆడపిల్ల గర్భవతి అయిన తర్వాత పుట్టింటికి వెళ్తుంది కదా, ఆ రకంగా అయినా పంపించండి అని సుజాత అడుగుతూ ఉండగా, అవని ఎప్పుడు ఎక్కడికి వెళ్లాలో మాకు బాగా తెలుసు అని వేదవతి చెప్తూ ఉండగా, వదిన అవనిని మేము చాలా జాగ్రత్తగా చూసుకుంటాం, మీరేం దిగులు పడకండి అని శ్రీకర్ చెప్తూ ఉండగా, అక్క ఆశపడుతుంది కదా కొన్ని రోజులు వెళ్ళొస్తాను అని అవని అడుగుతూ ఉండగా, ఆ ఇంటికి వెళ్తే సేఫ్ గా ఉంటావు, నీ మీద నేను ప్రయోగాలు చేయడానికి ఉండదు, అవనిని ఎలాగైనా సరే ఇక్కడే ఉండేలా ప్రయత్నం చేయాలి అని నిహారిక మనసులో అనుకుంటూ ఉండగా, నీతో మేము పంపించలేం, అవని బిడ్డను కనడం ఇష్టం లేని దానివి, నువ్వేం చూసుకుంటావు అని వేదవతి సుజాతని అడుగుతుండగా, అవునత్తయ్య, ఆ ఇంటికి వెళ్ళిందంటే సుజాత ఏం చేస్తుందో మనం కనిపెట్టలేం. సడన్ గా ఒక రోజు వచ్చి అవని బాత్రూమ్ లో జారిపట్టడం వల్ల అబార్షన్ అయిందని చెప్తుంది. అప్పుడు మనం ఏం చేయగలం అని నిహారిక అడుగుతుండగా, నిహారిక చాలా వాల్యుబుల్ పాయింట్ చెప్పింది. తర్వాత చేతులు రాలేక ఆకులు పెట్టుకున్నట్టు అవుతుంది పరిస్థితి అని పెద్దరాజు కూడా అంటూ ఉండగా, అంతలో అవని, అత్తయ్య దయచేసి అక్క బాధని అర్థం చేసుకోండి అని చెప్తూ ఉండే, అక్క ఎలాంటి ఆలోచనలో ఉందో తెలుసుకోండి, అక్కకి సపోర్ట్ చేయడం మాకు నచ్చట్లేదు. బిడ్డ పుట్టడం కంటే మా మాట కంటే మీ అక్క మాటే వేదంలా ఉంది. ఈ పద్ధతి మాకేం నచ్చట్లేదు అవని అని వేదవతి ప్రసాదరావు అడుగుతుండగా, మనసులో దుర్మార్గమైన ఆలోచనలు పెట్టుకుంది మీరు, తిరిగి నన్ను ఆడిపోసుకుంటున్నారు అని సుజాత అడుగుతుండగా, అవని నీతో రాదు, ఇంకేం మాట్లాడకుండా నువ్వు బయలుదేరు సుజాత అని వేదవతి చెప్తూ ఉండగా, నా చెల్లెల్ని పంపించమని ప్రాధేయపడి అడుగుతున్నాను, పంపించండి మావయ్య అని సుజాత అడుగుతుండగా, ఇక నువ్వు ఇక్కడ గొడవ చేయకమ్మా, వెళ్ళు నువ్వు అని ప్రసాదరావు కూడా చెప్తూ ఉంటాడు. దాంతో అవని ఏం మాట్లాడలేక మౌనంగా తన రూమ్ లోకి వెళ్తూ ఉంటుంది. ఇక సుజాత, మా ఉసురు ఇంకెన్నాళ్ళు పోసుకుంటారో పోసుకోండి అని అరుస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది.